34 సంవత్సరాలు ప్రభుత్వ సర్వీస్ పూర్తయిన సందర్భంగా ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్కు ఘన సత్కారం. TODAYTV news, Palnadu జిల్లా పొలిటికల్ బ్యూరో దుగ్గి నాగేశ్వరరావు. వైద్య ఆరోగ్య శాఖలో వివిధ హోదాల్లో పనిచేసే 34 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని 35వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ను క్రోసూరు పిహెచ్సి సిబ్బంది శాలువా బొకేతో ఘనంగా సన్మానించారు. మొదటిగా కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా వైద్య అధికారులు doctor Sirichandana, doctor Mohammed Saad, doctor ధనుష్లు శాంసన్కు శాలువా బొకేలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వైద్యాధికారులు మాట్లాడుతూ విధి నిర్వహణ ఘనతకు మార్గమని, శాంసన్ వైద్య ఆరోగ్య శాఖలో మరిన్ని ప్రమోషన్లు పొందాలని, పేద ప్రజలకు ఉపయోగపడాలని వారు అభిలషించారు. పెదకూరపాడు, సత్తెనపల్లి, తాడికొండ నియోజకవర్గ ఆయా ప్రాంతాల్లో శాంసన్ వైద్య ఆరోగ్య శాఖలో వివిధ హోదాల్లో పనిచేస్తూ సాంఘిక సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రభుత్వ వైద్య ఆరోగ్య కార్యక్రమాలను ప్రజల ముంగిటకు తీసుకుని వెళ్ళుటకు ఆయన చేస్తున్న కృషి అభినందించదగినదని కొనియాడారు. సేవా తత్పరులను నిరంతరం గౌరవించాలని పేర్కొన్నారు. ప్రభుత్వ జాతీయ ఆరోగ్య కార్యక్రమాల అమలుకు నిత్యం కృషి చేస్తున్న శాంసన్ను సత్కరించడం ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా శాంసన్ మాట్లాడుతూ తనకు జరిగిన సన్మానం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో వైద్య ఆరోగ్య శాఖలో తన వంతుగా సేవలందించడానికి తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానన్నారు. ఇక ముందు కూడా ఇదే స్ఫూర్తితో మరింత సేవా దృక్పథంతో ఆరోగ్య శాఖలో తన వంతు సేవలు కొనసాగుతాయని శాంసన్ స్పష్టం చేశారు. ప్రధానంగా ఉన్నత అధికారుల ప్రోత్సాహం, సిబ్బంది సహకారం, ప్రజల సహకారంతో తన ప్రభుత్వ సర్వీసు సక్సెస్ఫుల్ కెరీర్కు పునాది వేసినట్లు శాంసన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారులు Dhanush Mohammed Shad, Sirichandana, community health officer Sambasivarao, ఆరోగ్య పర్యవేక్షకురాలు అమరజ్యోతి, స్టాఫ్ నర్సులు అంజమ్మ, వీరయ్య, ఫార్మాసిస్ట్ ఫాతిమా బేగం, ఆరోగ్య కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం అడుగుపెట్టారు శాంసన్ సిక్కా గారు. ఎంతో మంది సేవలు పేద ప్రజలకు కానీ లేకపోతే హాస్పిటల్ సిబ్బందికి అయితేనేమి తన సేవలు అందిస్తూనే ఉన్నారు. ఇంకా అందించాలని కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తున్నాను. Thank you.
34 సంవత్సరాలు విజయంగా సర్వీస్ పూర్తి చేసుకుని 35వ సంవత్సరంలో అడుగుపెట్టిన శిఖా శాంసన్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాగే తన జీవితంలో రాబోయే దినాల్లో కూడా ఈ రీతిగా వైద్య సేవలు ఇస్తూ, అదే రీతిగా పేద ప్రజలకు సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you.